Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలపు శుభములు తెలియపరుస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం ఉదయకాలం దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథం నుంచి అపోస్తలుడైన ఆ పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు ఐదో వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మీ సహనమును సకల జనులకు తెలియజేయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడయ్యా అంటే, ప్రభువు సమీపంగా ఉన్నాడు అని మాట్లాడుతూ ఏమంటున్నాడయ్యా అంటే, దేన్ని గురించి మీరు చింతపడబాకండి, ప్రతి విషయములోనూ ఆ విజ్ఞాపన ప్రార్థన చేయండి అని మాట్లాడుతున్నాడు. ఈ రోజున ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీకు ఎవరు సమీపంగా లేరని నువ్వు బాధపడుతున్నావేమో, దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ఈ రోజున ప్రభు నీకు సమీపంగా ఉన్నాడు. మనుషులు నీకు సమీపంగా లేకపోవచ్చు, నీ బంధువులు నీకు సమీపంగా లేకపోవచ్చు. నువ్వు అనేక మార్లు మనిషి కృంగిపోతున్నాడయ్యో, నా దగ్గర డబ్బులు ఉన్నప్పుడు, నా దగ్గర అన్నున్నప్పుడు అందరూ నాకు సమీపంగా ఉన్నారే, ఈ రోజున నా జీవితంలో నేను అన్నీ కోల్పోయినప్పుడు ఎవరు నాకు సమీపంగా లేరే అని నువ్వు బాధపడుతున్నావు. కానీ దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. ప్రభు ఏమంటున్నాడయ్యా అంటే, యేసయ్య నీకు సమీపంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కుమిలిపోతున్నావేమో, బాధపడుతున్నావేమో, దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మనుషులు ఎవరు నీకు సమీపంగా ఉన్నా లేకపోయినా నేను నీకు సమీపంగా ఉన్నానంటున్నాడు. ప్రియ సహోదరి, దేవుడు నీకు సమీపంగా ఉన్నప్పుడు ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉంటున్నాడు. నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు నా పక్షానున్నాడు అని గనక నువ్వు విశ్వాసం కలిగి ఉంటే ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన నీకు సమీపంగా ఉన్న దేవుడు, నీకు సమీపంగా ఉన్న దేవుడు కాబట్టి దేన్ని గురించి నువ్వు చింతపడబాకు. ఇంతకాలం అనేక విషయాలు నువ్వు చింతపడుతున్నావేమో, అనేక విషయాలు నువ్వు బాధపడుతున్నావేమో, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నువ్వు దేన్ని గురించి చింతపడబాకు. ఎందుకయ్యా అంటే ప్రభు నీ దగ్గర ఉన్నాడు, ప్రభు నీకు సమీపంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలం ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థించినట్లయితే, ప్రభువా అని నువ్వు పిలిచినట్లయితే ఆయన నీకు దగ్గరగా రావటానికి, నీకు సహాయం చేయటానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా చూచినట్లయితే చూడండి, ఇక్కడ ఏమని మాట్లాడుతున్నా అంటే, ప్రభు నీకు సమీపంగా ఉన్నాడు. నిజమే ప్రియ సహోదరి, మన దగ్గర అన్ని ఉన్నప్పుడు అందరూ మనతో ఉంటారు, కానీ మన దగ్గర ఏమీ లేనప్పుడు ఎవరు మన దగ్గర ఉండరు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే సీ ఇక్కడ మార్కు సువార్త ఒకటి ముప్పై ఒకటో వాక్యాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే అక్కడ సీమోను యొక్క అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గురించి ఆయనతో చెప్పిరి. ఆయన ఆమె దగ్గరికి వచ్చి చేయి పట్టి ఆమెను లేవనెత్తెను. వెంటనే జ్వరము ఆమెని వదిలిపోయినని బైబిల్లో ఉంటా ఉంది. నిజమే, వెంటనే యేసు ప్రభు ఆమె దగ్గరికి వచ్చినాడు. ఆమెను ముట్టినప్పుడు ఆ జ్వరము ఆమెను విడిచి వెళ్ళిపోయింది. ఈ రోజున ఏ బలహీనతను బాధపడుతున్నావో, ఏ పరిస్థితిలో నువ్వు కృంగిపోతున్నావో, యేసు ప్రభు నీ దగ్గరికి వచ్చి ఆయన నిన్ను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు, నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు, నువ్వు పడిపోయిన స్థితి నుంచి నిన్ను లేవనెత్తేవాడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యాన్ని గనక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆయన ప్రభు నీకు సమీపంగా ఉన్నాడు. ఈ రోజున నాకు సమీపంగా లేరని నువ్వు కుమిలిపోతున్నావేమో, ఆయన అంటున్నాడు, ఇదిగో నేను నీకు సమీపంగా ఉన్నాను అంటున్నాడు. నీకు సమీపంగా ఉన్న దేవుణ్ణి గనక నువ్వు పిలవగలిగితే ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించేవాడుగా ఉంటున్నాడు. లూకా సువార్త పది ముప్పై నాలుగో వాక్యాన్ని గనక మనం చదువుకున్నట్లయితే, అక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే, ఒక ఎత్తు యెరూషలేము నుంచి యెరికో పట్టణానికి దిగి వెళుతూ దొంగల చేతులు చిక్కినప్పుడు అనేకులు అతన్ని గాయపరిచి అతని దగ్గరున్న సమస్తాన్ని దోసుకొని వెళ్ళిపోయినప్పుడు అడ్డుగా వస్తున్న అనేకులు వేరుగా వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ చూడండి, యేసు ప్రభు ఒక సమరయుడిగా ఆయన దగ్గరికి వచ్చి దగ్గరికి వచ్చి ఆయన సమీపించి అతని మీద జాలిపడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అనేక ఆర్థిక సమస్యలను బట్టి, శారీరకమైన సమస్యలను బట్టి, మానసికమైన ఒత్తిళ్లను బట్టి కొట్టబడ్డావా, నలగబడిన స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నీ మీద జాలి పడటానికి నీకు సమీపంగా యేసు ప్రభు ఉన్నాడు. ఆయన నీకు సమీపంగా ఉండి ఆయన నీ గాయములను కట్టేవాడుగా ఉంటున్నాడు. నిన్ను ఒక సంఘములో స్థిరపరిచేవాడుగా ఉంటున్నాడు. మనసుకైన గాయాన్ని బట్టి, శరీరానికైన గాయాన్ని బట్టి కుమిలిపోతున్నావేమో, బాధపడుతున్నావు, అయ్యో ఈ దొంగల చేతులు చిక్కబడి నేను కొట్టబడి ఉన్నానే, నన్ను ఆదరించే వాళ్ళు ఎవరు లేరని నువ్వు బాధపడుతున్నావేమో, ప్రభు నీకు సమీపంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సమీపంగా ఉన్న దేవుడు నీ మీద జాలిపడేవాడుగా ఉంటున్నాడు, నీ గాయాలను కట్టేవాడుగా ఉంటున్నాడు. ఇదిగో నువ్వు దూరం అయిపోయిన స్థితిని ఆయన సమకూర్చేవాడుగా ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో హృదయపూర్వకంగా ప్రభు దగ్గర నువ్వు ప్రార్థించగలవా? ప్రభువా, ఇదిగయ్యా నాకున్న పరిస్థితులను బట్టి, నాకున్న ధనాన్ని బట్టి, నాకున్న వాటిని బట్టి నీ ప్రేమను కాదని నేను వెళ్ళిపోయానయ్యా. ఈరోజు నాకు అర్థమైంది ప్రభువా, నువ్వు నాకు సమీపంగా ఉన్నావని నాకు అర్థమైంది నాయన అయ్యా అని ప్రభు సన్నిధిలో గనక నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆయన నీకు సమీపంగా ఉండే దేవుడు. ఆయన దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే ఆయన నీకు సమీపించి ఆయన నీ విషయంలో గొప్ప కార్యాలు జరిగించేవాడుగా ఉంటున్నాడు. దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి ఉన్నతమైన స్థితి నుంచి ఆ చూడండి వెళుతున్న సమయంలో దొంగల చేతులు చిక్కబడి కొట్టబడినప్పుడు ఎవరు అతని దగ్గరకు రాలేదు, తన వారు రాలేదు, ఎవరూ రాలేదు. కానీ ఇదిగో యేసు ప్రభు, ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న స్థితిని బట్టి నువ్వు అనుకుంటున్నావు, నాకు అన్నీ ఉన్నప్పుడు అందరూ నా దగ్గరికి వచ్చారు, అందరూ నా ఇంట్లో తిన్నవారే, అందరికీ నేను మేలు చేసిన వ్యక్తినే. కానీ ఈరోజు నేను కొట్టబడిన స్థితిలో ఉన్నప్పుడు నాకు సహాయం చేసేవారు ఎవరు లేరే, నాకు సమీపంగా ఎవరు లేరే, అందరూ నాకు దూరంగా ఉన్నారని నువ్వు భయపడుతున్నావేమో, బాధపడుతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, మనుషులు నీకు సమీపంగా ఉన్నా లేకపోయినా నేను నీకు సమీపంగా ఉన్నాను అంటున్నాడు. ఆ యేసయ్యను నువ్వు పిలువు, ప్రభువా నన్ను కరుణించు నాయనా, అయ్యా నా గాయములను కట్టండి నాయనా, నేను పడిన స్థితి నుంచి నన్ను లేవనెత్తండి అయ్యా అని గనక ఆ ప్రభువు నువ్వు పిలవగలిగితే ఆ ప్రభు నీకు సమీపంగా ఉన్నాడు. ఆ ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో ప్రభు పాదాలను పట్టుకోగలిగితే, ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా మీరు నన్ను ఆదరించండి అని కనుక ఆయన సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే ప్రభు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ ఉదయకాలం ఆయన నువ్వు పిలవగలవా? దయచేసి వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనలో ఏకీవించండి. ప్రభువా ఇదిగో నాయన, ఇంతకాలం నాయన మనుషులు నాకు దూరం అయ్యారు, మీరు కూడా నాకు దూరం అయ్యారని నేను బాధపడ్డానయ్యా. ఈరోజు వాక్యం ద్వారా మీరు నాతో మాట్లాడారు నాయన, మీరు నాకు సమీపంగా ఉన్న విధానానికే నీకు వందనాలు ప్రభు అంటూ ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ప్రభు నీకు సమీపంగా ఉండి నువ్వు పడిన స్థితి నుంచి నిన్ను లేవనెత్తి, ఆ పేతురు ఎంత జ్వరముతో బాధపడినప్పుడు ఆమెను స్వస్థపరిచిన సమీపించిన దేవుడు. ఇక్కడ చూడండి, ఒక వ్యక్తి ఆ యెరూషలేము నుంచి యెరికో పట్టణానికి వెళుతూ దొంగల చేతులు చిక్కబడి కొట్టబడిన వ్యక్తిని దేవుడు కరుణించినట్లుగా ఈ ఉదయకాలం ప్రభు కూడా నిన్ను కరుణించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నీకు సమీపంగా ఉన్నాడు. అయితే ఆయన చూడు, ఆయన వైపును చూడు, ఆ సిలువ వైపును చూడు. ఆయన ప్రేమ మరణము కంటే బలమైంది. ఆ ప్రేమ చేత ప్రభు నిన్ను విడిపించేవాడుగా ఉంటున్నాడు. ప్రభు నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ఈ మాటలు విన్న ప్రియ సహోదరి సహోదరా, ఈ ఉదయకాలం నువ్వు ఉన్న స్థలంలో మోకరించి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రభువును మనం అడుగుదాం, ప్రార్థనలు ఏకీవించండి. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదాలు కొందనాలు చెల్లిస్తున్నామయ్యా. యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. నిజమేనాయన, అనేక మంది వాక్యం విన్నవారు నాయన, అయ్యో మాకు ఎవరు సమీపంగా లేరే, డబ్బులు ఉన్నప్పుడు మాకు సమీపంగా ఉన్నప్పుడు ఎవరు సమీపంగా లేరని కుమిలిపోతున్న ప్రియ సహోదరి సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు సమీపంగా ఉండే దేవుడు అని, ప్రతి పరిస్థితి నుంచి మమ్మల్ని విడిపించే దేవుడు అని ఉదయకాలం మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది నాయనా ఈ వాక్యంలో ఏకీభించి ప్రార్థనలు ఏకీభించి ఎంతమంది ప్రార్థిస్తున్నారో ప్రభువా, వారి హస్తాలను మీరు పట్టుకోండి, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. నిన్ను ఘనపరిచేవారుగా, నిన్ను మహింపరిచేవారుగా జీవితాలు ఉండటానికి సహాయం దయచేయండి. ఉదయకాలం ప్రతి బిడ్డకి మీరు సమీపంగా ఉండి నాయన వారి జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం ప్రభు మీకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.